గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వడ్డేశ్వరం యానాదుల కాలనీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో విద్యుత్ సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా కాలనీ నివాస గృహంలో ఏర్పాటు చేసిన మెయిన్ స్విచ్ ని జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli Srinivasa Rao ఆన్ చేశారు. పేదల సమస్యలను వెంటనే తీర్చడానికి ముందడుగు వేసే నాయకుడు పవన్ కళ్యాణ్ అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు, వీర మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం
అదేం లేదు నాయన, దేవుని కృపే నాయన, దేవుని కృపే, అదేం లేదు నాయన, నాదేం లేదు,
మీ దయవాలే, మీ దయవాలేనయ్యా. అయ్యా
మీ తోటి సన్నిహితులందరికీ
అంతా దేవుని కృపే నాయన.
చాలా సంతోషం.
అందరి కోసం, మీ ఒక్కరి కోసం కాకుండా అందరి కోసం అన్నట్టుగా.
అదే మరి పరిసర ప్రాంతాలంతా ఎక్కువ
మా మమ్మల్ని వెలుగులో తీసుకొచ్చారయ్యా, సంతోషం.
అయ్యో భలేవారే.
అది కావాలి. ఇక ఎంత ఇబ్బందులు పడ్డాం, పాములతోటి వాటితోటి వీటితోటి చాలా ఇబ్బంది పడ్డాం.
ఓ అలాగా.
మంగళ కూడా వచ్చామండి ఇద్దరు, ఒకసారి వచ్చాం. మా పాప
మీ పాపేనా?
అయ్యగారు అయ్యగారు అయ్యగారు
అటు వస్తారు.
ఇద్దామా బయట?
లైట్ వెలిగేది
ఏది ఇదేనా?
ఏదండి ఇదే
అదే అదే
ఓకే.
మంచి.
ఇంకొకసారి ఇంకో అది ఆపేసి ఇంకోసారి లైట్ వెలిగేది. హలో
కరెంట్.
లూజ్ కనెక్షన్ లేండి. ఓకేనా?
అందుకే వైరింగ్ చేయలేదు కదా.
అదే అదే.
రెండు సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నారు.
అదే ఇప్పుడే డిఎస్పీ ఫోన్
రెండు మూడు సంవత్సరాల నుంచి లేకుంటున్నామండి.
ఆ, లేకుండా. వాళ్ళు మనకి అనుకూలమా కాదా?
ఆ క్యాండిల్స్ వెలిగించుకుని.
తమ్ముడు కోసం అన్న.
గవర్నమెంట్ ఒక్క నిమిషం.
సార్ గారు చేయండి. లైట్ లైట్ కూడా వేయాలయ్యా, ఇక్కడ వచ్చింది లోపల.
లోపలేద్దాం పదండి. లోపల లోపల
లోపల.
నీ చేతులతో స్విచ్ అయ్యమ్మా.
ఏమండి ఆ మనుషులు తీయండి, మనుషులు
మూతి పెట్టుకోవద్దు అది.
లేదండి, కరెంట్ వైరింగ్ చేయించలేదండి, డబ్బులు లేక
అప్పుడప్పుడు అంటే.
కొంచెం ఇలాగ ఉండండి, ఇలాగ ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
చేయించుకోలేదండి.
వెనక్కి రండి, వెనక్కి.
ఇంకా మన వాళ్ళు ఎవరున్నారు టీం? లాలు రా.
మా ఇళ్ళకి కరెంట్ లైన్ లేదమ్మా, లేదు. మరి యానాదుల కాలనీ లోపల కరెంట్ లైన్ ఇంతవరకు కరెంటే లేదు మా ఇళ్ళకి. కొవ్వొత్తులు పెట్టుకొని ఉంటున్నాము. మా బాధని తీర్చాలి అంటే వెంటనే ఆయన తక్షణం స్పందించి గంటల్లోనే పోల్స్ వేయించేసి వీళ్ళందరికీ కూడా ఈ కాలనీ ఏదైతే యానాదుల కాలనీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా లైట్లు వచ్చి ఈ రోజున వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. నిజంగా ఇది ఎక్కడా జరగదేమో. దేనికంటే పవన్ కళ్యాణ్ గారు ఒక అన్నగా లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ మంగళగిరి, లోకేష్ గారు ఎప్పుడు కూడా మంగళగిరిని నేను గుండెలో పెట్టుకొని చూసుకుంటా అంటారు. దాంట్లో భాగంగా లోకేష్ గారి కోసం, తమ్ముడి కోసం అన్న పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చి ఆ మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజున వాళ్ళందరికీ కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా వచ్చి వారితో వాళ్ళ సంతోషంలో మేము కూడా పాలు పంచుకున్నాం అని చెప్పి ఈ రోజున మేము రావడం జరిగింది.
ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటం పర్యటనలో భాగంగా కొలనుకొండ అలాగే వడ్డేశ్వరం మీదుగా పర్యటిస్తూ వడ్డేశ్వరంలో ఏదైతే మా పాస్టమ్ గారు అడిగారో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి యానాది కాలనీలో లైట్లు లేవు, ఇక్కడి నుంచి ఇల్లు నిర్మించుకొని సంవత్సరంన్నర కాలంగా ఇల్లు నిర్మించుకొని కరెంటు లేక ఇబ్బందులు పడుతున్నామంటే ఆ సమస్యని మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఆమె తీసుకెళ్ళగానే ఇరవై నాలుగో తారీఖు ఆయన వచ్చి పర్యటించి చెప్పారు. అలాగే మూడు రోజుల్లోనే అధికారులందరూ ఇక్కడికి వచ్చి మొన్న మొన్న తక్ష వెంటనే స్పందించి ఈ స్తంభాలు వేసి లైట్లు కావాలా ఇళ్ళకి కరెంట్ ఇచ్చే దాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ Chillapalli Srinivasa Rao గారు ఇక్కడికి వచ్చి ఆ ప్రజలందరికీ జరిగిన పవన్ కళ్యాణ్ ద్వారా గారి ద్వారా జరిగిన ఇక్కడ లబ్ధి జరిగిన వాళ్ళందరినీ పరామర్శించడానికి ఇచ్చేశారు. మా పవన్ కళ్యాణ్ గారు ఇలా పేద ప్రజలు ఏ ఎప్పుడు అడిగినా ఎక్కడ అడిగినా ఆయన స్పందిస్తారు. అలాగే ఇక్కడ నియోజకవర్గంలో మాకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు కూడా ఇలాంటి వాటి మీద వెంటనే స్పందిస్తారు. కాబట్టి వాళ్ళిద్దరి సమక్షంలో ఇక్కడ జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మా నాయకులు ముందుండి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Chillapalli Srinivasa Rao గారికి, పామర్ల నాగేశ్వరరావు గారికి, జనసేన నాయకులకి, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వడ్డేశ్వరం గ్రామంలో ఈ యానాదుల కాలనీ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఇల్లు లేవు. వాళ్ళు లేకపోతే ఇక్కడ తీసుకొచ్చి కుక్కరాయి చెరువు ఇప్పటం రెవెన్యూ కింద ఉంటే ఖాళీ ఇక్కడే ఉంది, వాళ్ళని ఇక్కడ పెట్టాము. ఇలాగే పాస్టర్ గారు ఈ లోపల కాలనీ కూడా వాళ్ళు సొంతగా ఓన్గా నిర్మించుకొని ఒక ప్లాన్ లేకుండా రోడ్లు కూడా ఇరుగ్గా వేసుకున్నారు. వాటికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చి పదిహేను నెలల నుంచి వీళ్ళు ప్రాబ్లంలోనే ఉన్నారు. వాస్తవమేది శకుంతల మేడం గారిని తీసుకొచ్చాం, ఏడీసీ గారిని, కమిషనర్ గారు కూడా వచ్చారు. వీళ్ళందరి సమక్షంలోనే చూసాము. రోడ్లు కూడా జిఎస్పీ రోడ్లు, గ్రావెల్ రోడ్లు కూడా శాంక్షన్ చేస్తామని పెట్టాము already file. Underground drainage sanction అయింది కాబట్టి కొంత ఆపమంటున్నారు ఇప్పుడు. ఆ పర్పస్ మీదే ఈ కొంత అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం ఆటంకం జరుగుతుంది. ప్లస్ రెండోది పవన్ కళ్యాణ్ గారు మొన్న రావటం, ఈ పాస్టర్ గారు మెసేజ్ అక్కడ రోడ్డు మీద ఆపింది. ఆపంగానే ఏఈ గారికి, డిఈ గారికి ఫోన్ చేసి ఎమ్మటే వాళ్ళు కూడా వచ్చారు. మొత్తం నలభై స్తంభాల దాకా మాకు ఇంతకుముందు పెట్టిన పదిహేను నెలల క్రితం పెట్టినవి కూడా మొత్తం వచ్చినాయి. రాధారంగా నగర్ కూడా ఆల్రెడీ ఇరవై ఐదు స్తంభాలు అయిపోయింది, వేయటం లైన్ లాగా. ఇప్పుడు ఇది ఇది ఒక ఏడు స్తంభాలు ఇక్కడ వేశారు. ఊళ్ళో కూడా ఒక పన్నెండు స్తంభాలు వచ్చి ఉన్నాయి. అందు అందుకని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, లోకేష్ గారి కాన్స్టిట్యున్సీలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక అన్నలాగా వెనకుండి నడిపించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.